కన్య రాశి వారికి డిసెంబర్ నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కన్య రాశి వారు కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు పది నిమిషాలు వీడియో వినడం వల్ల ఈ డిసెంబర్ నెలలో అసలు మీకు ఏం జరగబోతుంది, అసలు మీరు తీసుకోవాల్సిన నిర్ణయాలు ఏంటి, ఎలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఆలోచించాలి, అసలు ఆ నిర్ణయం తీసుకోవాలా వద్దా అని కొంచెం మానసికంగా బాగా నలుగుతున్నారు. ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. అవన్నీ కూడా ఈ వీడియోలో చక్కగా వివరంగా చెప్పబడతాయి. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే వీడియోకి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కన్యరాశి వారి దగ్గర ఎప్పుడూ కూడా చేతిలో ధనం ఉంటుంది. అంటే చేతిలో ధనం అంటే లక్షలు కోట్లు ఉంటాయని కాదండి, ఉంటాయి. ఎప్పుడు కూడా ధనం అనేది చేతిలో అవసరాలకు ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరి చేతిలో ధనం అనేది అలా ఉంటుందన్నమాట. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. మీ రాశి పరంగా లక్ష్మీదేవి అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. మీ మీద గురుబలం కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి కన్యరాశి వ్యక్తులు ఏంటంటే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి బాధలతో ఉన్నప్పటికీ కూడా వీరు ధైర్యంగా, స్టాండర్డ్గా, దృఢంగా నిలబడి ఉంటారనమాట. వీరికి ఏంటంటే మానసిక ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి మీద వీరికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. వీరి చుట్టూతా కష్టాలని యుద్ధం చేస్తున్నప్పటికీ, మనుషులందరూ దాడి చేస్తున్నప్పటికీ కూడా వీరేంటంటే ఆత్మవిశ్వాసాన్ని, వీరి మీద వీరికి ఉన్నటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని కోల్పోరు. ఎవరు ఎలాగన్నా ఉండనివ్వండి, మాకంటూ మీ ప్రేమను కావాలంటే మీరు ఎంతైనా పంచుతారు. అంటే కన్యరాశి వారి మనస్తత్వం ఎలా ఉంటుందంటే మీరు మంచిగా ఉంటే ఎదుటివారు వచ్చేటప్పటికి ఎంత ప్రేమనైనా పంచుతారండి. వీరి దగ్గర అంత ప్రేమ అనేది అందుతుందన్నమాట. మంచిగా ఉంటే మంచిగా, అంటే చెడ్డగా ఉంటే ఎదుటివారి మాటల్లో కానివ్వండి, ప్రవర్తనలో కానివ్వండి, ఏదన్నా తేడా వచ్చిందంటే కనుక వెంటనే వీరిలో తేడా వచ్చేస్తుందన్నమాట. మంచికి మంచి, చెడుకు చెడు, వీరితో లెక్కంతా అలాగే ఉంటుందన్నమాట. మీరు ఏదైనా సరే కన్యరాశి వారిని ప్రేమతో ఎంతైనా లొంగదీసుకోవచ్చు. కానీ వారికి ఏదన్నా రివర్స్గా మాట్లాడినా, వ్యతిరేకంగా మాట్లాడినా, వ్యతిరేకంగా వాదన చేసినా, ఇలాంటివి చేసినప్పుడు ఏంటంటే అస్సలు భరించరనమాట. కాబట్టి కన్యరాశి వారి దగ్గర పట్టుదల అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే డేరింగ్ అండ్ డాషింగ్, ఏదైనా సరే దేనికైనా సరే డేర్గా వెళ్ళిపోతారనమాట. అలాగే మంచితనం అనేది కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. మొండితనం ఎంత ఉంటుందో మంచితనం కూడా అంతే బాగా ఎక్కువగా ఉంటుంది. వీరిని బాధ పెట్టిన వాళ్ళని, వీరిని ఇబ్బంది పెట్టిన వాళ్ళని క్షమించేటటువంటి మంచి గుణం అనేది ఈ కన్యరాశి వారిలో పుష్కలంగా ఉంటుందన్నమాట. కాబట్టి కన్యరాశి వ్యక్తులు మంచితనానికి మరొక రూపంగా చెప్పుకోవచ్చు అనమాట. కన్యరాశి వ్యక్తులు చాలా చాలా అదృష్టవంతులుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే చాలా చాలా బాధలు పడతారని కూడా చెప్పుకోవచ్చు అండి. నిజంగా చెప్పాలంటే కన్యరాశి వారు బాధల కోసమే పుట్టారా అన్నట్లుగా వీరి జీవితంలో కష్టాలు అనేవి ఆ రకంగా యుద్ధం చేస్తాయని చెప్పుకోవచ్చు. చిన్న వయసులో ఏదన్నా అంటే లోకం తెలియని వయసులో తల్లిదండ్రుల దగ్గర ఏదన్నా సంతోషంగా ఆడుతూ పాడుతూ పెరిగారేమో కానీ వారికి వైవాహిక జీవితంలో వచ్చేటప్పటికి కన్యరాశి వారికి కష్టాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఎవరికన్నా రేర్గా ఏదన్నా వైవాహిక జీవితం బాగుంటుందేమో కానీ ఎక్కువ పర్సెంట్ ఏంటంటే వైవాహిక జీవితంలో కష్టాలు ఉంటాయి. సంతానం వల్ల కూడా కొంచెం మానసిక సమస్యలు, ఒత్తిడి, బాధ ఇలాంటివి కూడా చాలా ఎక్కువగా ఉంటాయన్నమాట. అయితే మీరు ఎక్కడికక్కడ నెట్టుకుంటూ వెళ్ళిపోతారు. దేని గురించి అతిగా ఆలోచించరు. అంటే ఏదన్నా ఒక విషయం వస్తే కాసేపు ఆ విషయం గురించి మాట్లాడి దాన్ని అంతటితో వదిలేస్తారు. మనోవ్యాధిగా లోపల బాధపడిపోవడం, భయపడిపోవడం ఇలాంటివి అస్సలు చేయరనమాట. సరే వాళ్ళకి ఎలా రాసిపెట్టి ఉంటే అదే జరుగుతుంది అన్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. ధైర్యాన్ని ఇస్తారనమాట. ఎదుటి వారికి ధైర్యాన్ని ఇవ్వడంలో, సలహాలు ఇవ్వడంలో కన్య రాశి వారు మొట్టమొదటిగా ఉంటారనమాట. ఎదుటి వారికి అంటే ధైర్యం లేని వారికి కూడా వీరితో మాట్లాడిన తర్వాత కాసేపు ప్రశాంతంగా కూర్చొని ఏదైనా ఫోన్ అవ్వచ్చు, లేకపోతే మామూలుగా కావచ్చు, మాట్లాడితే ఎదుటి వారికి ఏంటంటే ఒక ధైర్యం అనేది వస్తుందన్నమాట. అలాగా ధైర్యాన్ని నూరిపోస్తారు. మంచి మంచి విలువైనటువంటి మాటలు, సలహాలు ఇవ్వడంలో మొట్టమొదటిసారిగా ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అయితే వీరి జీవితంలో వచ్చేటప్పటికి ఆ సలహాలు అనేవి పెద్దగా పనిచేయవన్నమాట. అంటే వీరి వల్ల ఎదుటివారు బాగుపడతారేమో కానీ కాకపోతే వీరిది వీరికి అంతగా కలుసుబాటు అనేది ఉండదు. వీరి చేయి వల్ల ఎదుటి వారికి కలిసి వస్తుంది, కానీ వీరి వల్ల వీరికి పెద్ద ఉపయోగం అనేది ఉండదన్నమాట. అలాగే కన్య రాశి వారి యొక్క సంతానంలో కూడా కొన్ని సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కొంచెం వారి గురించి ఆలోచనలు కూడా కన్య రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. అంటే వైవాహిక జీవితంలో కొంచెం బాధలు ఉంటాయి, సంతాన పరంగా కూడా కొన్ని సమస్యలు అనేవి ఉంటాయన్నమాట. అంటే సంతానానికి వివాహం జరిగి వివాహంలో ఏదైనా మార్పులు ఏదైనా ఉండడం, సరిగ్గా లేకపోవడం, ఇలాంటివి ఏంటంటే కొన్ని వైవాహిక జీవితంలో కూడా కొంచెం బాధలు అనేవి ఎక్కువగా పడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరిలో ఉన్నటువంటి ఒక చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే తెలిసిన వారికి తెలియని వారికి అంటే కొంచెం తెలుసు పర్వాలేదు అని అనుకుంటే వీరి యొక్క ప్రతి కష్టాన్ని కూడా మనసులో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని కూడా చెప్పేసుకుంటారు. అంటే వీరి దగ్గర ఏంటంటే రహస్యాలు అనేవి ఉండవన్నమాట. ఏదైనా సరే మీకు మనసులో ఒక భారం పడింది, మీ మనసులో ఒక ఆలోచన ఉంది, వీరి మనసులో ఒక బాధ ఉంది అనుకుంటే ఎదుటి వారికి ఆసక్తి ఉందా లేదా, అసలు వీరికి చెప్పొచ్చా లేదా, వీరికి చెప్పడం వల్ల మాకేమైనా ఉపయోగం ఉందా లేదా అని చెప్పి ఆలోచించకుండా చెప్పేస్తూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా ఏది దాచుకోకుండా అన్నీ చెప్పేసుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏంటంటే కాస్త జనంలో చులకన అభిప్రాయం అనేది వీరి మీద ఏర్పడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు అది మార్చుకోవాలి. ఎందుకంటే మీరు దైవానికి చెప్పుకోండి, మనుషులకు చెప్పి లాభం ఏమీ ఉంది చెప్పండి. వింటారు, పక్కకు వెళ్ళిపోతారు, అసలు వింటారో లేదో కూడా తెలియదు అనమాట. ఎందుకంటే ఎవరి వ్యక్తిగత విషయాలు వారికి ఆసక్తికరంగా ఉంటాయండి. అంతేకాని మన విషయాలు ఎవరికన్నా చెప్తే వాళ్ళకి ఎందుకు ఉంటుంది, మన కష్టం గురించి ఆలోచించి బాధపడుతుంటే వారికి ఎందుకు బాధ వస్తుంది, వారి మనసుకు ఎందుకు అనిపిస్తుంది, మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి జనంతో మాట్లాడాలంటే కాస్త సరదాగా నవ్వుతూ మాట్లాడితే ఎవరైనా వినగలుగుతారేమో కానీ బాధలు కష్టాలు చెప్పుకుంటే ఎవ్వరూ వినరండి, సోది చెబుతున్నట్లుగానే చూస్తారనమాట.
కాబట్టి మీరు ఏంటంటే జనంతో కష్టాలను పంచుకోవద్దు, దైవాన్ని నమ్ముకోండి, దైవానికి చెప్పుకోండి. మీరేంటంటే మీ బాధల వల్ల దాదాపుగా దైవాన్ని దూరం పెడుతూ ఉన్నారు. కొంతమంది కన్యా రాశిలో ఉన్నటువంటి వ్యక్తులు దైవానికి పూర్తిగా దూరంగా ఉంటున్నారు. కానీ మీరు చేస్తున్నటువంటి పెద్ద పొరపాటు అదేనండి. దైవారాధన మీరు చేస్తూ ఉండాలి. దైవారాధన మీరు ఎంత చేస్తూ ఉంటే మీకంత అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. మూసుకుపోయిన తన ద్వారాలు తెరుచుకుంటాయి. అసలు దారి తెలియని ప్రశ్నలకు ఒక దారి అనేది కనిపిస్తుందన్నమాట. దైవం దారి చూపిస్తుంది. ఇంట్లో దీపారాధన చేసుకోండి, దీపాన్ని వెలిగించండి, చక్కగా లక్ష్మీనారాయణ స్తోత్రాలు చదువుకోండి, దైవానికి పూజలు చేయండి. చక్కగా సాంబ్రాణి కడ్డీలు, దీపధూప నైవేద్యాలతో చక్కగా దైవంతో ఎక్కువగా మీరు ఏకీభవించినట్లయితే మీ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయండి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. మానసిక ప్రశాంతత అనేది పెరుగుతుందన్నమాట. మీకంటూ గౌరవ మర్యాదలు, మీ మంచితనానికి పాటుగా సమాజంలో గౌరవ మర్యాదలు అనేవి ఇంకా పెరుగుతూ ఉంటాయన్నమాట. మీలో ఉండే కోపాలు, ఆవేశాలు కూడా తగ్గిపోతాయని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వ్యక్తిగతంగా కన్యరాశి వారు ఎంతో మంచివారు. అలాగే కోపం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీరికి గనక కోపం వచ్చిందంటే ఎవ్వరు కూడా వీరిని ఆపలేరండి. అది ఎదుటివారు ఎంత వారైనా సరే ఆ కోపానికి వారు బలి అవ్వాల్సిందే అనమాట. అలా ఉంటుందన్నమాట. కాబట్టి మీ కోపమే మీకు శత్రువు. అట్లా అది గుర్తుపెట్టుకొని మీరు ఏంటంటే కాస్త ఏదన్నా మాట్లాడేటప్పుడు, చేసేటప్పుడు ఆలోచించి మాట్లాడండి. కోపాన్ని తగ్గించుకోండి. మన పిల్లలే, మన కుటుంబ సభ్యులే అని చెప్పేసి మీ ఇష్టం వచ్చినట్లుగా, అంటే కొంతమంది, అందరూ కాదండి, కొంతమంది విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే అసలు మాకు తిరుగులేదు అన్నట్లుగా, మాకు అంత ఆరోగ్యం బాగుంది అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని రేపటి రోజున మీ మీద ఏంటంటే ఆ కక్ష పెంచుకొని అవకాశాల కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు ఏంటంటే అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా మాట్లాడండి. అతిగా ఆవేశం అనేది పడవద్దు. అలా పడడం వల్ల మీకున్న గౌరవం తగ్గిపోతుంది. మీకు అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. అలాగే శత్రుత్వం అనేది కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారనమాట. కాబట్టి ఇంటినైనా బయటనైనా, అంటే బయట చాలా వరకు జాగ్రత్తగా మాట్లాడతారు. ఇంట్లో వాళ్ళు ఏంటంటే ఇంట్లో వాళ్ళేలే ఏముందిలే అని చెప్పేసేసి కొంచెం ఇంట్లో వాళ్ళ మీద అరుస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇంట్లో వాళ్ళతోనే జాగ్రత్తగా మాట్లాడాలి. బయట మనం ఎవరితోనైనా పద్ధతిగానే మాట్లాడతాం, కానీ ఇంట్లో వాళ్ళేలే అని చెప్పేసి అనుకుంటారు. ఎందుకంటే చివరి వరకు మీ ఇంట్లో ఉండే వాళ్ళే మనకు శాశ్వతం అండి. కాబట్టి ఇంట్లో వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా మాట్లాడాలి. అది ఒక్కటి కనుక మీరు మార్చుకోగలిగితే ఇక మీ జీవితానికి తిరుగు అనేది ఉండదండి. ఈ డిసెంబర్ నెలలో వచ్చేటప్పటికి మీరు బాగా బిజీగా ఉంటారు. అంటే చాలా వరకు కూడా వీరిలో అంటే అందరూ అని చెప్పలేమండి, కొంతమంది వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. వారు చేసేటటువంటి వ్యాపారాలు ఉద్యోగపరంగా కావచ్చు, చిన్న పనులు అవ్వచ్చు, ఏ పనిలో ఉన్నప్పటికీ అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే బిజీగా ఉంటారు.
పెండింగ్ పనులు వీరి మీద పడే అవకాశం అనేది ఉంటుంది. ఖచ్చితంగా ప్రయాణాలు చేసే అవకాశం అనేది ఉంటుంది. ఇష్టమైనటువంటి ఆహారాన్ని కూడా ఆస్వాదించి తినే అవకాశము ఉంటుంది. ఎందుకంటే కన్యరాశి వారు మంచి భోజన ప్రియులండి. మీరు అట్లా ఎక్కువగా భోజనాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే కాఫీ, టీలు కూడా కొంచెం ఎక్కువగా త్రాగుతూ ఉంటారు. కన్యరాశి వారికి ఈ అలవాటు చాలా వరకు ఎక్కువ మందికి ఉంటుందన్నమాట. ఇంకా ఏంటంటే ఇష్టమైన వ్యక్తులతో సంతోషంగా గడిపే అవకాశం అనేది ఉంటుంది. ఇష్టమైన వారిని కలిసే అవకాశం అనేది కూడా ఉంటుంది. అంటే ఏదైనా బంధువులు వారి దగ్గరికి వెళ్ళడం, లేకపోతే వీళ్ళే వారి దగ్గరికి వెళ్ళడం, లేకపోతే ఇట్లా ఏంటంటే ఏదైనా ఫంక్షన్స్ అటెండ్ అవ్వడం, లేదా ఇట్లా కొన్ని కొన్ని ఏంటంటే ఈ డిసెంబర్ నెలలో మీకు జరుగుతాయి అన్నమాట. అవన్నీ చూసుకొని సంతోషపడడం అనేది జరుగుతుందన్నమాట. ఇంకా మీకు ఇంకో చిన్న మైనస్ పాయింట్ ఏంటంటే అతిగా మాట్లాడతారు. అదొక్కటి కొంచెం తగ్గించుకోండి. అతిగా మాట్లాడితే మాటకు గౌరవం అనేది ఉండదు. అవసరమైనంత వరకు మాట్లాడి సైలెంట్గా ఉండండి. ఇలాంటివి తగ్గాలి అంటే దైవారాధన ఎక్కువ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఒక ఆధ్యాత్మిక మార్గం అనేది మీలో ఏర్పడి చక్కగా మాటలు తగ్గడం అంటే ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అన్నట్లుగా ప్రశాంతంగా ఆ లోకంలో బ్రతుకుతూ ఉంటారనమాట. అలా ఏంటంటే చాలా వరకు మార్పులు వస్తూ ఉంటాయి. అలాగే మీకు నలుగురిలో ఒక మంచి గౌరవం అనేది ఏర్పడుతూ ఉంటుందన్నమాట. ఇక ఈ కన్యరాశి వారికి కష్టాల సంఖ్య ఎక్కువని మనం చెప్పుకున్నామండి. ఆ కష్టాలను పోగొట్టుకోవడానికి ఎంతగానో వీరు కష్టపడుతూ ఉంటారు. కష్టపడి అంటే కష్టమైన పనులను చేసి చూపిస్తారు, సాధిస్తారు కూడా. ఏదైనా వీరి మనసులో ఒక పని అనుకోవడం కోసం కానివ్వండి, ఏదైనా ఆలోచన పడింది అంటే ఆ పని అయిపోయేదాకా నిద్రపోరు. పక్కన వాళ్ళను కూడా నిద్రపోనివ్వరు. ఎందుకంటే పట్టుదల అలా ఉంటుందన్నమాట. ఏదైనా సరే ఏముందిలే అని చెప్పి అనుకోరు. ఆ పని అవ్వాలి, సాధించాలి, అనుకున్నది సాధించి తీరాలి. ఇది కన్యరాశి వారి దగ్గర ఉన్నటువంటి మనస్తత్వం. కాకపోతే అన్ని విషయాల్లో అలా ఉండకూడదు. పట్టు విడుపు ఉండాలన్నమాట. ఎందుకంటే జీవితం అన్న తర్వాత కష్ట సుఖాలు ఎలా ఉంటాయో అలాగే మనిషి అన్న తర్వాత పట్టు విడుపు ఉండాలి. కొన్ని కొన్ని కోపాలు, ఆవేశాలు అదుపులో పెట్టుకుంటూ ఉండాలి. చీకటి వెలుగులాగా కష్ట సుఖాలు ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే బ్యాలెన్స్గా ఉండగలిగినప్పుడు మీకు తిరుగు అనేది ఉండదు. ఇంకా ఈ డిసెంబర్ నెలలో వచ్చేటప్పటికి చేతికి ధనం అనేది అందుతుందన్నమాట. వస్తువులు ఏదైనా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుంది. బంగారం రూపంలో కావచ్చు, లేదా ఒక వస్తువు రూపంలో అవ్వచ్చు, ఏదైనా కొనుగోలు చేసే అవకాశం అనేది ఉంటుంది. అది చూసి సంతోషపడే అవకాశం అనేది కూడా ఉంటుంది. అలాగే పెండింగ్ పనులు పూర్తవుతాయి. ప్రయాణాలు కూడా మీకు అనుకూలిస్తాయి. ప్రయాణాలు అనుకున్న పనులు అవుతాయి. సంతోషపడడం అనేది జరుగుతుంది. ప్రయాణాల్లో ఇష్టమైన వారిని కూడా కలుస్తారు. అంటే బంధువులని వారిని కలిసి సంతోషంగా ప్రేమగా మాట్లాడే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే ఈ కన్యరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మంచి పోటీతత్వంతో చదువుతూ ఉంటారు. కొంచెం చదువులో డల్గా ఉంటారండి కన్యరాశి విద్యార్థులు. కానీ మీరు కొంచెం కష్టపడి అర్థం చేసుకొని, అంటే బట్టి పట్టకుండా అర్థం చేసుకొని చదివితే మీకు చదువు బ్రహ్మాండంగా ఉంటుంది.
ఫస్ట్ ర్యాంకులో పాస్ అవుతారని చెప్పుకోవచ్చు. అలాగే వివాహం కాని వారికి ఎవరైతే ఉన్నారో వారికి చక్కగా వివాహం కూడా జరుగుతుంది. వైవాహిక జీవితంలో మొట్టమొదట కాస్త కష్టాలు సమస్యలు వచ్చినప్పటికీ దైవాన్ని మీరు ఎక్కువగా నమ్ముకొని దైవారాధన చేయడం వల్ల కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. వైవాహిక జీవితంలో ఇబ్బంది అనేది పెద్దగా ఉండదండి. చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. కానీ ఇందాక చెప్పుకున్నట్లుగా కాస్త దైవానికి ఇంట్లో దీపారాధన చేసుకోవడం, దైవారాధన ఎక్కువ చేసుకోవడం, శివాలయానికి వెళ్ళడం, మీ శక్తికి తగ్గట్లుగా ఏదైనా దాన ధర్మాలు చేయడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి గురుబలం అనేది బాగుండి మీరు సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే భార్యాభర్తల మధ్య గతంతో పోల్చుకుంటే అన్యోన్యత కూడా బాగా పెరుగుతుంది. ఇంకా ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూసేవారు ఉన్నారో గట్టిగా ఉద్యోగ ప్రయత్నాలు అయితే చేస్తారండి. మీకు అదృష్టం అనేది బాగా ఉంటుంది. మీ అదృష్టానికి తగ్గట్లుగా తప్పకుండా మీరు అనుకున్న పని ఏదైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. వీరికి ఏంటంటే అదృష్టం మాకుందా అనే సందేహం మీకు రావచ్చు. అదృష్టం ఉంది. నిజమైన అదృష్టం ఐశ్వర్యం ఏంటో తెలుసా? ఆరోగ్యం. మీకు ఆరోగ్యపరంగా బాగుంటుంది. అయితే బాగుంటుందంటే ఎక్కువగా కాళ్ళ నొప్పులు ఉంటాయి. వీరికి మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, జాయింట్ పెయిన్స్, కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, నిద్రలేమి సమస్య కొంచెం ఇలాంటివి ఏంటంటే ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. కళ్ళకు సంబంధించిన సమస్యలు, ఇలా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాస్త ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. సమయానికి తిండి, సమయానికి నిద్ర, ప్రశాంతంగా ఉండడం, కోపాలను ఆవేశాలను అదుపులో పెట్టుకోవడం, జనంతో తక్కువగా మాట్లాడడం, దైవాన్ని ఎక్కువగా నమ్మడం, ఇలాంటివి చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ డిసెంబర్ నెలలో ఖచ్చితంగా మీ చేతికి డబ్బు అందుతుంది. డబ్బును చూసి సంతోషపడతారు. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలన్నీ తగ్గిపోతాయి. అప్పులు కూడా నిదానంగా తీర్చుకుంటారు. మీకు ఇబ్బంది అనేది లేదు. మీకంటూ చాలా వరకు కూడా తృప్తిగా ఉంటున్నారు గతంతో పోల్చుకుంటే. కాకపోతే కొంచెం కుటుంబంలో కలహాలు, సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. అది ఒక మైనస్ పాయింట్. ఇంకొకటి ఏంటంటే కొంచెం ఏదైనా అతిగా చేస్తూ ఉంటారు కాబట్టి, అంటే ప్రేమ అవ్వచ్చు లేదా కోపం అవ్వచ్చు, ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే వీరి దగ్గర కొంచెం అతిగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి దానివల్ల కొంచెం ఎదుటి వారికి కూడా ఇబ్బంది అనేది ఉంటుంది. కాబట్టి మీ ఒక్క వైపే కాకుండా ఎదుటి వారి తరపు నుంచి కూడా ఆలోచించుకొని ఇది ఒక్కటి మీరు మార్చుకోగలిగితే మీకంటూ అసలు మీ బుద్ధి అనేది బంగారం లాంటిదండి. మీకు తిరుగు అనేది లేదు. ఈ డిసెంబర్ నెలలో మీకు అనుకూలంగా ఉంది. పెద్ద సమస్యలు అయితే ఏమీ లేవు. మనకి చక్కగా కొన్ని నియమాలు పాటించినట్లయితే మనం చెప్పుకున్నట్లుగా కాస్త శివారాధన చేసుకోవడం, ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసుకోవడం, ఇలాంటివి, లక్ష్మీనారాయణ స్తోత్రం చదవడం, కాస్త గోమాతకు పచ్చిగడ్డి తినిపించడం, కాస్త రాళ్ల ఉప్పుతో దిష్టి తీసేసుకోవడం, ఇలాంటి నియమాలు, అలాగే పసుపు రంగు బట్టలు ఎక్కువగా వేసుకోవడం, నుదుటిన పసుపు రంగు బొట్టును, నుదుటిన సింధూరం పెట్టుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల మీకు ఈ చెడు శక్తులు అనేవి పోతాయి, గురుబలం పెరుగుతుంది, నరదృష్టి ప్రభావం కూడా తగ్గుతుందన్నమాట. కాబట్టి డిసెంబర్ నెల మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. కోర్టు కేసులు కూడా అనుకూలిస్తాయి. మంచిగా సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. వివాహం కాని వారికి మంచి సంబంధాలతో వివాహం అనేది జరుగుతుందండి. మీకైతే పెద్దగా ఇబ్బందులు ఏవీ లేవు. ఈ డిసెంబర్ నెల మీకు అనుకూలంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి.